హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MEENAMUKTHESWAR. పునర్జన్మ ఈరోజు 20వ భాగం చదువుకుందాం. కథలోకి వెళ్ళిపోదాం. ఫోన్ ద్వారా మీరు ఏమైనా మాట్లాడుకునేవారా? I mean పాత పరిచయంతో విక్రమ్ గారు మీరు అని అడిగారు అనితను గాంధీ గారు. లేదు, నాకు పెళ్ళైన తర్వాత నేను విక్రమ్తో ఫోన్లో కూడా మాట్లాడలేదు సార్. ఆయన నన్ను కలిసింది లేదు అన్నది అనిత. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ విక్రమ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నారు మరి అన్నారు గాంధీ. విక్రమ్ నా మీద కోపంతో మొండితనంగా ప్రేమను కోల్పోయానన్న భావంతో వేరొకరిని పెళ్లి చేసుకుని విదేశాలకు వెళ్ళిపోయారు. భార్యా బిడ్డలను కూడా కోల్పోయారు ఆయన. వారికి ఏవో వైరల్ ఫీవర్ సోకి అలా జరిగిందని చెప్పారు. మా అన్నయ్య, అమ్మ అందరూ కూడా నన్ను పెళ్లి చేసుకోవాలి అంటూ ఎప్పుడూ పోరు పెడుతూ ఉండేవారు. తప్పక ఒప్పుకున్నాను. పెళ్లిళ్ళ విషయంలో మ్యారేజ్ బ్యూరో ద్వారా వెతుకుతున్నప్పుడు విక్రమ్ గారు కలిశారు. నా కుటుంబ సభ్యుల ప్రోద్బలంతో ఒక రకంగా విక్రమ్ అయ్యేసరికి పెళ్లికి ఒప్పుకున్నాను సార్ అన్నది అనిత. ముందు విక్రమ్ మీరు ప్రేమించుకోవడం, ఆ తర్వాత ఎవరికి వారికే వేరే వాళ్లతో పెళ్లిళ్ళు జరిగిపోవడం, అనుకోకుండా మీ భర్త గారు చనిపోవడం, అలాగే విక్రమ్ గారి భార్యా బిడ్డ కూడా చనిపోవడం, ఆ తర్వాత మీరు పెళ్లి చేసుకోవడం అంత సినిమాటిక్గా ఉందే అన్నారు గాంధీ గారు. అంత యాదృచ్ఛికంగా జరిగిపోయింది సార్ అన్నది అనిత బాధగా. మీ అన్నయ్య వాళ్ళు ఎక్కడ ఉన్నారు అన్నారు గాంధీ. ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు సార్, హోటల్ రూమ్లో అని జరిగిన విషయం చెప్పింది అనిత. బాబుకేమైంది అన్నారు గాంధీ. ఏవో పిల్లల సమస్యలు సార్ అన్నది అనిత. పెళ్లి చేసుకోవాలి అనుకోలేదు, కానీ పెద్దల మాట వల్ల ఒప్పుకున్న తర్వాత విక్రమ్ ప్రేమ చూసి నా మనసు మార్చుకున్నాను అని చెప్పింది అనిత. వినోద్ గారిది యాక్సిడెంట్ అని మీరు నమ్ముతున్నారా అన్నాడు గాంధీ గారు మళ్ళీ. తెలియదు అన్నది అనిత బాధగా. ఆ రోజు ఏం జరిగింది అసలు అన్నారు గాంధీ. ఎవరో ఒక లేడీ ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మనడం విన్నాను సార్. ఆ ఫోను ముందు లిఫ్ట్ చేసింది నేనే, ఎవరో ఒక అమ్మాయి. ఏం జరిగిందో మాత్రం తెలియదు నాకు. ఆ తర్వాత ఆయన వెళ్ళిన ఒక గంటకే యాక్సిడెంట్లో చనిపోయారు అన్న ఫోన్ వచ్చింది అని చెప్పారు అనిత. విక్రమ్ గారి ఫోటోలా అంటూ అక్కడ ఉన్న ఆల్బమ్ తీసి చూశారు గాంధీ. ఆ ఆల్బమ్ ఒక ర్యాక్లో పెట్టి ఉంటే తీశాను, అందులో విక్రమ్ గారు లేరు అన్నది అనిత. ఆశామౌళి పక్కన ఉన్న అమ్మాయి ఎవరు అన్నారు గాంధీ. నాకు తెలియదు, నేనిప్పుడే చూశాను అన్నది అనిత. ఇంకా ఏమైనా ఆల్బమ్స్ ఉన్నాయా అన్నారు గాంధీ గారు. ఏదో మరీ పాతకాలం ఆల్బమ్స్లా ఉన్నాయి సార్ అన్నది అనిత. ఇబ్బంది లేదు, తీసుకురండి అన్నారు గాంధీ. అనిత లోపలకు వెళ్ళి ఆ ఆల్బమ్స్ తెచ్చింది. ఓకే మేడం, ఈ ఆల్బమ్స్ నేను తర్వాత పంపిస్తాను మీకు. ఈ ఆల్బమ్స్ నాకు ఇచ్చినట్లు మీ భర్త గారికి చెప్పొద్దులే ప్రస్తుతానికి. నేను వచ్చినట్లు కూడా చెప్పకండిలే. తర్వాత మీకు నేను ఫోన్ చేసి వివరంగా మాట్లాడతాను అని చెప్పారు గాంధీ.
ఆ ఆల్బమ్ తీసుకుని వెళ్ళిపోయారు అక్కడి నుండి. అనిత ఆలోచనలో పడింది. ఎప్పుడైతే భర్త గొంతులో ఆడగొంతు విన్నదో అప్పటినుంచి అనితకు భర్త మీద అనుమానం మొదలయ్యింది. అది కూడా వినోద్ గురించి ఫోన్ చేసిన అమ్మాయి వాయిస్లా అప్పుడు అనిపించింది. లేడీ వాయిస్ అంత మెస్మరైజింగ్గా ఉండేసరికి గుర్తుండిపోయింది తనకు. విక్రమ్ మంచివాడా చెడ్డవాడా? ఎందుకో అతని గురించి అసలు అర్థం కావడం లేదు. విక్రమ్ జీవితంలో తనకు తెలియని రహస్యాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఏవీ చెప్పరు. ఈ పెళ్లి చేసుకుని తప్పు చేశానా అని మొదటిసారిగా బాధపడింది అనిత. గాంధీ గారు ఎక్కడికి ఊరికే వెళ్ళరు అని పేపర్లో చూసింది. ఆయనకు అనుమానం ఉన్న చోటకే వస్తారు అంటే ఏదో కీలకమైన విషయం ఉండి ఉంటుంది అని అర్థమవుతుంది. అతని గురించి ఒక ప్రకటనలో చదివింది. అంటే ఆశామౌళి గారి కేసు విషయంలో విక్రమ్ కూడా సంబంధం ఉందా అనుకుంది అనిత. అక్కడ ఉన్న కాఫీ కప్పులు తీసేసింది అనిత. విక్రమ్ వచ్చి తనకిష్టమైన స్వీట్స్ అన్నీ తీసుకొచ్చి ఆనందంగా మాట్లాడుతున్నాడు. నా ముఖంలో ఉన్న నవ్వు నా మనసులో మాత్రం లేదు, సంతోషం కలగడం లేదు విక్రమ్ అని మనసులో అనుకుంటూ భర్త ముఖం వైపు చూసి ఏదో నటిస్తున్న ముఖంలా కనిపిస్తూ ఉన్నది విక్రమ్ మొహం కూడా. కానీ తనపై ప్రేమ ఉన్నట్లు మాత్రం అనిపిస్తుంది ఎందుకు? ఇంకా అతనిలో తెలియని విషయం ఏమైనా ఉందా అని ఖచ్చితంగా అనుకుంది ఆ క్షణంలో విక్రమ్ ముఖంలో తెలియని భావాలు చూసేసరికి అనిత. ఎందుకు మీ అన్నయ్య వాళ్ళు హోటల్లో ఉండడం, ఇక్కడే ఉంటే ఏమైంది అన్నాడు విక్రమ్. లేదు, వాళ్ళు వేరే వాళ్ళను కూడా కలవాలని వెళ్ళారు అన్నది అనిత. అనిత, ఏదైనా బెంగగా ఉందా? ఎందుకు ఇలా ఉన్నావు? నీ సంతోషం కోసం నేనేదైనా చేస్తాను చెప్పు. నువ్వు మాత్రం ఇలా ఉంటే భరించలేను అనిత అంటూ అనిత ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా చూశాడు విక్రమ్. నేను సంతోషంగానే ఉన్నాను, కానీ కడుపుతో ఉన్నప్పుడు ఏవేవో ఉంటాయి కదా సమస్యలు, అంతే అన్నది అనిత. భగవంతుడా, నీకు నా జీవితమే దొరికిందా? వెంట పడి పడి వేధిస్తే గాని విక్రమ్ ప్రేమలో తను పడలేదే ఆ రోజుల్లో. అలా అని అనుకుంటే తండ్రి వల్ల వేరొక పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. భర్త మంచివాడు అని తెలుసుకునేలోపే తన జీవితం ముగిసిపోయింది అక్కడ. ఇన్ని సంవత్సరాలు ఒక విరాగిలా బతికాను. అలాగే ఉండిపోదామనుకున్న క్షణంలో తనకు మళ్లీ విక్రమ్తో పెళ్ళేమిటి? స్త్రీమూర్తి కోరుకునే మాతృత్వం ఇప్పుడు ఇచ్చావు, కానీ ఎందుకు? మానసిక సంతోషం ఏది నాకు? ఏదో భయం, ఏదో తెలియని రహస్యం విక్రమ్లో ఉంది అని అనిపిస్తుంది. అతని ముఖం చూస్తుంటే ఖచ్చితంగా ఎన్నో అనుమానాలు కనిపిస్తున్నాయి అని తెలుస్తుంది. నా జీవితాన్ని ఇలా శోధించటం నీకు న్యాయమేనా తండ్రి అని మనసులోనే భగవంతుని తలుచుకుంటూ కన్నీరు పెట్టుకుంది కనపడకుండా అనిత. ఎంతో మంచి మంచి ఉన్నత భావాలు కలిగిన అనిత మనసు చాలా సున్నితమైనది.
స్నానం చేసి వచ్చిన విక్రమ్ కుర్చీలో వాలిపోయి కళ్ళు మూసుకున్న అనితను నిద్రపోతుంది అనుకుని చిన్నగా లేపి తన భుజంపై వేసుకుని పక్కనే ఉన్న బెడ్డు మీద పడుకోబెట్టాడు. అనిత తల కింద దిండు పెట్టి జాగ్రత్తగా దుప్పటి కప్పాడు. అనిత నుదురు మీద చెయ్యి వేసి, నీ ప్రేమ కోసం ఏదైనా చేస్తానురా అంటూ అనితను అలాగే చూసుకుంటూ మురిసిపోతున్నాడు. మెలకుగా ఉన్న అనిత అన్నీ గమనిస్తూనే ఉన్నది. కానీ కళ్ళు మూసుకునే ఉన్నది. మంచివారా చెడ్డవారా, ఏమిటి జీవితం అనుకొని బాధగా నిద్రలోకి జారిపోయింది అనిత. రాత్రి 7 గంటల సమయం. గాంధీగారు నదియా మౌళిని కలవడానికి వచ్చారు. ఈ సమయంలో డిస్టర్బ్ చేస్తున్నాను అనుకోకపోతే కొన్ని ప్రశ్నలకు సమాధానం కావాలి మేడం అన్నారు గాంధీ. ఈసారి కాస్త గంభీరంగా ఉన్న గాంధీ గారిని చూసింది నదియా మౌళి. ప్యాక్ చేసి తీసుకువచ్చిన పాత ఆల్బమ్ నదియా మౌళి గారి దగ్గర ఉంచారు. వీళ్ళెవరు అని అడిగారు. మీకేమవుతారు అంటున్న గాంధీ మాటలకు, అది నా కుటుంబం, మా నాన్నగారు, అమ్మ, అన్నయ్యలు, అక్కలు అంటూ కళ్ళనీళ్లతో చెప్పింది నదియా మౌళి. అంటే విక్రమ్ అన్నారు గాంధీ. స్పెషల్ ఆఫీసర్ గాంధీ గారు నదియా మౌళి ముఖం వైపు అలాగే చూస్తున్నారు. అంటే విక్రమ్ అంటున్న గాంధీ గారి మాటకు, నా మేనల్లుడు, నా అన్న కొడుకు అన్నది నదియా మౌళి. ఎవ్వరికీ తెలియదు. ఎందుకలా రహస్యంగా ఉంచారు మరి అన్నారు గాంధీ గారు. నేను వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరిని అని చెప్పుకోవడం మా నాన్నగారికి అసలు ఇష్టం లేదు. వారి పెంపకంలో పెరిగిన ఎవరికీ కూడా నా గురించి చెప్పుకోవడం ఇష్టం ఉండదు. మాది ఒక సాంప్రదాయ సిద్ధమైన కుటుంబం. తెలిసి తెలియని వయసులో చెన్నైలో చదువుకుంటూ ఉన్న హరిబాబుతో తెలియక అతనిది ప్రేమ అనుకుని అతనితో వచ్చేశాను అంటూ బాధగా చూసింది నదియా మౌళి. పర్వాలేదు చెప్పండి, మీ గతం మీకు తెలుసు, కానీ మీ అమ్మాయి చావు వెనుక ఉన్న మిస్టరీ తెలియదు కదా. అందుకని తప్పనిసరిగా ఉన్న నిజం ఉన్నట్టుగా చెప్పండి, నిజం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నారు గాంధీ గారు. ఆశామౌళి ఫీల్డ్లో దిగకముందే విక్రమ్ నన్ను కలిశాడు. వాడిని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాను. నా కుటుంబం అన్నమాట అంత ఆనందంగా ఇస్తుందని అన్ని సంవత్సరాల తర్వాత నా మేనల్లుడు విక్రమ్ని చూశాక నాకు అనిపించింది. వాడు చిన్నప్పుడు ప్రేమగా ఎత్తుకొని లాలించిన విషయాలు గుర్తుకొచ్చాయి. అవన్నీ ఎంతో సంతోషంగా అనిపించాయి. తమ దుస్థితి గురించి చెప్పాడు విక్రమ్. నాకు జాలి కలిగింది. కానీ నేను మిమ్మల్ని కలిసినట్టు విషయం బయటకు రాకూడదు, వస్తే నాన్నగారు నన్ను కూడా వెలివేస్తారు ఇంటి నుండి అని చెప్పేసరికి నాకు ఆనందంతో దుఃఖం పొంగిపోయింది, బాధ కలిగింది. విశాల్ దత్తకు విక్రమ్ని నేనే పరిచయం చేశాను. వాడికి ఒక మంచి దారి చూపించండి అని కోరాను. డబ్బు సహాయం చేసేదాన్ని నా కుటుంబానికి పంపేవాడు విక్రమ్. కానీ నేనిచ్చినట్లు బయట పెట్టేవాడు కాదు. నా డబ్బు వల్ల నా కుటుంబం అప్పులు తీరాయి. నా కుటుంబంలోని సంతోష విషయాలన్నీ విక్రమ్ ద్వారా తెలుసుకుని ఎంతో ఆనందపడిపోయేదాన్ని.
తర్వాత ఆశామౌళి వద్దన్నా గానీ ఫీల్డ్లో దిగటం నాకు బాధ కలిగింది. ఒకరోజు విక్రమ్ని పిలిపించాను. ఆశామౌళికి పరిచయం చేశాను. ఆమె డ్రెస్ డిజైన్ కానీ ఆమె విషయాలు కానీ అన్నీ కూడా విక్రమ్ చూసుకునేలాగా నేనే ఏర్పాటు చేశాను. నా కూతురికి సెక్యూరిటీ, నా మేనల్లుడికి ఆర్థికంగా సహాయం చేయటం, రెండు విషయాలు బాగుంటాయి అనుకున్నాను అలా నిర్ణయం తీసుకుంటే. పైగా నా మేనల్లుడు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఇంకా మంచిది అని అనిపించేది. నేను విక్రమ్ని ఎందుకంత ఇష్టంగా చూస్తున్నానో తెలియక ఆశామౌళి అడిగినా నేను నిజం చెప్పలేకపోయాను. అందుకే ఆశామౌళికి నా మీద కోపం వచ్చింది. విక్రమ్ ఎవరో చెప్పాలంటే నా గత జీవితం చెప్పి తీరాలి. అలా చెప్పడం వల్ల ప్రస్తుతానికి ఉపయోగం లేదు. అన్ని విధాలా కష్టాలే. పైగా ఆశామౌళి సరిగ్గా అర్థం చేసుకునే మనస్తత్వం లేని అమ్మాయి అని నాకు తెలుసు. ఎవరివాడు అసలు అంటూ సీరియస్గా అడిగింది ఆశామౌళి. అయినా కూడా నిజం చెప్పలేకపోయాను. నా పనులు చూసుకున్నా కూడా నా వెంట మాత్రం ఉండకూడదు అతను అని నిబంధన పెట్టింది ఆశామౌళి. అవన్నీ విన్న విక్రమ్ బాధపడ్డాడు. దాని మనసు మార్చి ఎలాగోలా దానికి పెళ్లి చేయాలి. నువ్వు పెళ్లి చేసుకోరా విక్రమ్ అని చెప్పాను. అప్పటికే రేమో ప్రేమలో పడిపోయి ఉన్నది ఆశామౌళి. క్షమించండి అత్త, ఆశామౌళిని నేను పెళ్లి చేసుకోలేను, అసలు ప్రేమించలేను. తెలుసు కదా అత్త, మనం ఒక సాంప్రదాయంలో నుండి వచ్చిన వాళ్ళం. అందువల్ల మరి కుటుంబ పరిస్థితులు మీకు తెలుసు. అందుకే ఆశామౌళిని ఆ దృష్టితో నేనెప్పుడూ చూడలేను. సెక్యూరిటీగా ఉండమంటే ఉంటాను అంతే అన్నాడు విక్రమ్. నా డబ్బు పనికి వచ్చింది, కానీ నేను నా కూతురు తన వాళ్ళు అని చెప్పుకోవడానికి కూడా నా బంధువులకి ఇష్టం లేదు. అన్ని అవసరాలు తీర్చుకుంటున్న విక్రమ్కి ఇష్టం లేదు. అంత అందం, డబ్బు అన్నీ ఉన్న ఆశామౌళిని తన ఎడంకాలితో తన్నినట్లు హీనంగా చెప్పేసరికి బాధ కలిగింది నాకు. నా మనసుకు అలా అని ఆశామౌళికి విక్రమ్ అంటే అస్సలు గిట్టదు. నేను ఎవరినైనా ఇష్టపడితే మాత్రం అది ఆశామౌళికి నచ్చేది కాదు. ఆ గుణం ఆమెకు ఎలా అలవాటయ్యిందో నాకు తెలియదు అంటూ బాధపడింది నదియామౌళి. అంటే మీ డబ్బుతో తన అవసరాలు, తన కుటుంబ అవసరాలు తీర్చుకుంటున్నాడు. కానీ మీరు తన కుటుంబ సభ్యులు అని చెప్పుకోవడం విక్రమ్కి అసలు ఇష్టం లేదు అన్నారు గాంధీ. అవును, ఇష్టం లేదు. అతను వచ్చేటప్పుడు మా కుటుంబ సభ్యుల ఆల్బమ్ తెచ్చేసరికి నా మనసు ఎంతో సంతోషపడింది. అవి జాగ్రత్తగా దాచాను నేను. అవి కనపడకుండా పోయాయి. మీ దగ్గరికి ఎలా వచ్చాయి అన్నది ఆశ్చర్యంగా నదియామౌళి. ఆ విషయం తర్వాత చూద్దాం. మాల్దీవ్స్ వెళ్ళినప్పుడు విక్రమ్ కూడా ఆశామౌళితో వెళ్ళి ఉంటాడా? మీకు ఆ అనుమానం ఏమైనా వచ్చిందా అన్నారు గాంధీ గారు. లేదు, ఆ సమయంలో మా నాన్నగారు చనిపోయారు అని చెప్పి విక్రమ్ వెళ్ళాడు అని చెప్పింది నదియామౌళి.
అసలు విక్రమ్ మీ కుటుంబంతో సంబంధం ఉన్నట్టు బయట ప్రపంచానికి తెలియడానికి ఎందుకు ఇష్టపడేవాడు కాదు అన్నాడు గాంధీ. మీకు మా నాన్నగారి సంగతి తెలియదు. ఆయన ఒక్కసారిగా ఎవరినైనా కుటుంబంలో నుండి వెలివేస్తే, తలస్నానం చేస్తే మళ్ళీ అటువంటి వ్యక్తిని తమ కుటుంబంలోకి ఆహ్వానించడానికి ఇష్టపడరు. అందుకే భయం. మా నాన్నగారి పెంపకంలో పెరిగాడు ఎక్కువగా విక్రమ్. వాళ్ళ తాతగారి దగ్గరే ఉండేవాడు. మాతో డీలింగ్ ఉన్నట్లు కనీసం సినీ ఫీల్డ్లో కూడా బయటకు రాకుండా జాగ్రత్త తీసుకున్నాడు విక్రమ్. విక్రమ్కి పెళ్లి జరిగినట్లుంది అన్నారు గాంధీ గారు తెలియనట్లుగా. మీకు తెలియకుండా ఎలా ఉంటాయి? నాకు తెలుసు, విక్రమ్కి పెళ్ళయ్యింది. వారి కుటుంబంతో మా ఇంటికి కూడా వచ్చారు. వాళ్ళ అన్నగారి బాబుని కూడా తీసుకొని వచ్చింది అనిత. ఆ బాబు ప్రవర్తన చిత్రంగా అనిపించింది నాకు అన్నది నదియా మౌళి. 5 ఏళ్ల బాబు ప్రవర్తనలో చిత్రమేముంటుంది అన్నారు ఆశ్చర్యంగా గాంధీ గారు. అవును, అనిత కూడా బాబుకేదో బాగోలేదని చెప్పింది కదూ అని గుర్తు చేసుకున్నారు. ఆ బాబుకి అన్నీ తెలిసినట్లుగా మా ఆశ రూంలోకి పరిగెత్తుకు వెళ్ళి అక్కడ ఉన్న బాక్సులో మొత్తం తీసి ఏమిటో వెతుకుతున్నట్లు చాలాసేపు ఇబ్బంది పెట్టాడు మమ్మల్ని. అనిత పాపం బాబు చేష్టలకు ఇబ్బందిగా ఫీల్ అయిపోయి వెంటనే వెళ్ళిపోయారు. లంచ్ కూడా చేయలేదు సరిగ్గా అని చెప్పారు నదియా మౌళి. అవునా అంటూ నవ్వేశాడు గాంధీ. చిన్నపిల్లాడు ఏదో మెట్లన్నీ ఇష్టంగా ఎక్కేసి అక్కడికి వెళ్ళి ఏదో ర్యాక్స్ లాగితే అంత విచిత్రంగా చెప్పుకుంటున్నారే అని ఆశ్చర్యపోయాడు గాంధీ. ఆ బాబును చూస్తుంటే నాకు మా అమ్మాయి గుర్తుకు వచ్చింది ఆ క్షణంలో. దానికి కూడా మెడ మీద అలాగే పుట్టుమచ్చ ఉండేది అంటున్న నదియా మౌళి కళ్ళల్లో నీళ్లు. అవును, మన బిడ్డలకు ఉన్న గుర్తులు వారు లేనప్పుడు ఎవరి దగ్గరైనా కనిపిస్తే అలాగే బాధగా అనిపిస్తుంది లేండి అనుకున్నారు గాంధీ గారు. ఇవిగోండి ఆల్బమ్స్ అని ఇచ్చాడు. ఆశామౌళి ఆల్బమ్ మాత్రం తన దగ్గర ఉంచుకున్నారు గాంధీ గారు. సరే, రాత్రి అయిపోయింది, వెళ్ళొస్తాను. మీలాంటి పెద్దలను పదే పదే డిస్టర్బ్ చేయక తప్పడం లేదు అని చెప్పి బయలుదేరారు గాంధీ గారు. ఇక్కడితో ఈ భాగం పూర్తయింది ఫ్రెండ్స్. మరొక భాగంతో మీ ముందుకు వస్తాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి. ఉంటాను మరి, బాయ్.